చైనా తయారు చేసిన హైపర్సోనిక్ విమానం గురించి ఒకసారి చూద్దాం. శబ్దానికి నాలుగు రెట్ల వేగంతో వెళ్ళే విమానం అన్నమాట ఇది. చైనా తయారు చేసింది హైపర్సోనిక్ విమానం అన్నమాట. ఇరవై ఇది ఇది చైనా చేసిన ఎనభై రోజుల్లో భూ ప్రదక్షిణ. ఎప్పుడో విమానం లేని రోజుల్లో పద్దెనిమిది వందల డెబ్బై రెండులోనే ప్రఖ్యాత ఫ్రెంచ్ రచయితలు జోన్ వెల్స్ రాసిన కాల్పనిక నవల్లోనే ఉండేదన్నమాట. ఎనభై రోజుల్లో భూ ప్రదక్షిణ అనమాట. కానీ ఆ ఆ నవల రాసిన వందేళ్ళ తర్వాత శబ్ద వేగంతో, సూపర్సానిక్ వేగంతో ప్రయాణించే విమానం గాల్లో ఎగిరాయి. పంతొమ్మిది ఎనభై ఆరు నవంబర్ బ్రిటిష్ ఎయిర్వేస్కి చెందిన ఓ కాంకార్డ్ విమానం ఇరవై తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాలు భూప్రదక్షిణ చేసింది. ఇరవై తొమ్మిది గంటలు యాభై తొమ్మిది ఇరవై తొమ్మిది గంటలు యాభై తొమ్మిది నిమిషాల్లోనే బ్రిటిష్ ఎయిర్వేస్కి చెందిన ఓ కాంకార్డ్ విమానం భూ ప్రదక్షిణ చేసిందనమాట. ఇప్పుడు వాటన్నింటిని మించి శబ్ద వేగంతో ఐదు రెట్లు హైపర్సానిక్ వేగంతో ప్రయాణించే విమానాల తయారీకి కృషి జరుగుతుంది. చైనాకు చెందిన స్పేస్ ట్రాన్స్పోర్టేషన్ కంపెనీ ఇటీవల ఆ దిశగా ఒక అడుగు ముందుకు వేసింది. శబ్దానికి నాలుగు రెట్ల వేగంతో ప్రయాణించే విమానాన్ని తయారు చేసింది. దాదాపు గంటకు ఐదు వేల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే విమానాన్ని భూ ప్రదక్షిణ చేయడానికి జస్ట్ ఏడు గంటలే పడుతుందట. ఏడు గంటల భూ ప్రదక్షిణ చేసే విమానాన్ని కనుక్కుంది చైనా. శబ్దానికి తొమ్మిది రెట్ల వేగంతో వెళ్ళే విమానం అట ఇది. శబ్దానికి నాలుగు రెట్ల వేగంతో వెళ్ళే విమానాన్ని వీళ్ళు తయారు చేస్తే ఇప్పుడు తొమ్మిది రెట్లు వేగంతో వెళ్ళే విమానాన్ని కూడా తయారు చేయాలనుకుంటున్నారు. శబ్దానికి ఐదు రెట్లు అంతకు మించిన, అంటే మ్యాక్స్ స్పీడ్ ఐదు వేగంతో ఖండాలు దాటి దూసుకెళ్లే లక్ష్యాలను ఛేదించి హైపర్సోనిక్ క్షిపణులు ఇప్పటికే అందుబాటులో వచ్చాయి. కానీ అతి తక్కువ సమయంలో సుదీర్ఘ ప్రయాణం తీసుకెళ్లే వాణిజ్య హైపర్సానిక్ విమానాలు మాత్రం చాలా కాలంగా ప్రయోగ దశలోనే ఉన్నాయి. చైనాకు చెందిన స్పేస్ ట్రాన్స్పోర్టేషన్ ఈ కంపెనీ చైనా నామధేయం అంటే లికాంగ్ లియాన్షీ టెక్నాలజీ అనమాట. ఈ సంస్థ ముందుకు సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ వార్త ఇటీవల ఒక కథనాన్ని కూడా ప్రచురించింది. ఈ కంపెనీ తయారు చేసిన వాణిజ్య విమాన నమూనా శబ్దానికి నాలుగు రెట్ల వేగాన్ని సాధించినట్టు అందులో పేర్కొంది. అంటే శబ్ద వేగం గంటకి ఒక వెయ్యి రెండు వందల ముప్పై నాలుగు కిలోమీటర్లు అయితే దానికి నాలుగు రెట్లు అంటే దాదాపుగా ఐదు వేల కిలోమీటర్లు. అంటే లండన్ నుంచి న్యూయార్క్కి కంకార్డ్ విమానంలో అయితే రెండు గంటలు యాభై మూడు నిమిషాల్లో సమయం పట్టేది. ఈ విమానంలో అయితే గంటన్నరలోపు వెళ్ళిపోవచ్చు. అలాగే లండన్ నుంచి సిడ్నీకి మా ప్రస్తుతం అందుబాటులో ఉన్న విమానాలు అయితే సుమారు ఇరవై రెండు గంటలు పడుతుంది. ప్రస్తుతం లండన్ నుంచి సిడ్నీకి ఇరవై రెండు గంటలు పడుతుంది. అదే ఈ చైనా కంపెనీ తయారు చేసిన విమానాలు అయితే కేవలం నాలుగు గంటల్లోనే మన లండన్ నుంచి సిడ్నీకి వెళ్ళిపోవచ్చు. రెండు వేల ఇరవై ఏడు నాటికి ప్రయాణికులు అందుబాటులోకి వస్తుందని కూడా చైనా చెప్తుంది. ఈ విమానానికి సదరు చైనా కంపెనీ పెట్టిన పేరు యునింగ్, అంటే పరుగు తీయడం అని అర్థం. ఒక చైనా కంపెనీయే కాదు, అమెరికాకు చెందిన వీనస్ ఏరోస్పే ఏరోస్పేస్ కంపెనీ కూడా స్టార్ గేజర్ అనే హైపర్సోనిక్ విమానాన్ని అభివృద్ధి చేస్తుంది.
రెండు వేల ముప్పై నాటికి అందుబాటులోకి వచ్చే ఈ విమానం మ్యాక్ నైన్ అంటే శబ్ద వేగానికి తొమ్మిది రెట్లు వేగంతో ప్రయాణిస్తుందని చెప్తున్నారు. అంటే ఢిల్లీ నుంచి లండన్కి కేవలం గంటలోనే వెళ్ళిపోతుందని, అంటే ప్రస్తుతం తొమ్మిది నుంచి పది గంటలు పడుతుంది కదా, అది గంటలోనే పూర్తి చేస్తుందని చెప్తున్నారు దీని రూపకర్తలు. సరదాగా మధ్యాహ్నం భోజనం చేశాక తాజ్మహల్ సందర్శించి సాయంత్రం లండన్లోని బిగ్ బెన్ గడియారాన్ని చూస్తూ టీ రుచిని ఆస్వాదించవచ్చు అనమాట. అలాగే అమెరికాకు చెందిన బూమ్సానిక్ సంస్థ కూడా హైపర్సానిక్ విమాన తయారీలో చాలా కాలం కృషి చేస్తుంది. హైపర్సానిక్ విమానం అందుబాటులో రావడం వల్ల దేశాల మధ్య సరిహద్దులు జరిగిపోయేంత దగ్గరవుతాయని మాట నిజమే, కానీ ఈ విమానాల నుంచి వెలువడే కాలుష్యం పర్యావరణపైన ఆందోళన కూడా కారణమవుతుంది. నాసా అంచనాల ప్రకారం సూపర్సానిక్ జెట్ విమానాన్ని సాంప్రదాయ విమానాలతో పోలిస్తే రెట్టింపు విని ఇంధనాన్ని వినియోగిస్తాయట. పోనీ అందుకు తగ్గట్టుగా పెద్ద సంఖ్య ప్రయాణికులు తీసుకెళ్ళగలవంటే సాధారణ విమానాలతో పోలిస్తే వాటిలో తక్కువ మంది మాత్రం ప్రయాణించే వీలుంటుంది. అంటే ఈ సూపర్సానిక్ విమానాలు ఎక్కువ తాగుతాయి, అంటే ఎక్కువ పెట్రోల్ కన్జ్యూమ్ చేస్తే కానీ ఎక్కువ మందిని తీసుకుని వెళ్ళలేము. హైపర్సానిక్ క్షిపణులు ఇప్పటికీ అందుబాటులోకి వచ్చినా ఆ వేగంలో ప్రయాణించే విమానాలు రాక ఎందుకంత ఆలస్యం అవుతుందన్న దాన్ని ప్రశ్నిస్తే చాలామంది రావాలి. క్షిపణి ప్రయోగాలు శత్రు దేశాలకు దూసుకెళ్లే లక్ష్యాన్ని తాకి విధ్వంసం సృష్టించడమే. క్షిపణులు శబ్ద వేగం కన్నా ఉంటాయి, కానీ దాని లక్ష్యం ఏంటంటే అక్కడ విధ్వంసం సృష్టించింది, దాన్ని క్షేమంగా తిప్పాల్సిన అవసరం లేదు. కానీ వాణిజ్యపరమైన విమానం అలా కాదు. ప్రయాణికులు క్షేమంగా ముఖ్యంగా క్షిపణి టెక్నాలజీ విమానాన్ని వాడితే ఆ వేగం వల్ల పుట్టే వేడి శక్తికి ఆ విమానాలు ధ్వంసమైపోతాయి. కాబట్టి ఉష్ణోగ్రతను తక్కువ స్థాయిలో ఉంచేందుకు వైమానిక రంగ నిపుణులు మ్యాగ్నెటో హైడ్రోడైనమిక్ అంటే synergetic air breathing rocket engine వంటి ప్రత్యామ్నాయ చోదక విమాన విధానాలను అంటే ప్రొపల్షన్ను పరిశీలిస్తారన్నమాట. ఈ ఎయిర్ బ్రీతింగ్ ఇంజెక్షన్ ఇంజన్లు రాకెట్ తయారు దూసుకోవడానికి అదే సమయంలో జెట్ ఇంజిన్ తరహాలో ఇంధన సామర్థ్యం పెంచుకోవడానికి ఉపయోగపడతాయి అన్నమాట. అంటే క్షిపణికి దీనికి హైపర్సానిక్ క్షిపణికి హైపర్సానిక్ విమానం తేడా ఏంటంటే హైపర్సానిక్ క్షిపణులు ఏంటంటే అక్కడ శత్రువు మీదకి వెళ్ళి దాడి చేసి అతను ధ్వంసం అయిపోతాయి. కానీ విమానం అలా సేఫ్గా ల్యాండ్ ల్యాండ్ అవ్వాలి. అందుకనే వీటికి యొక్క ఇంజిన్ కూడా అంత పవర్ఫుల్ వేడిని శక్తిని తట్టుకునేట్లు తయారు చేయాలన్నమాట. అందుకని ఈ ఈ విమానం తయారు చేయడానికి చాలా టైం పడుతుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.